హైదరాబాద్ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయంను మరియు అక్కన్న మాదన్న దేవాలయాలను సందర్శించారు kothakota srinivas reddy. బోనాల పండుగ సందర్భంగా బందోబస్తు, భద్రత మరియు ట్రాఫిక్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా భక్తులందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు. ఆనవాయితీగా వస్తున్న ఆలయ శిఖర పూజ మరియు ధ్వజారోహణ నిర్వహించినందుకు సంతోషంగా ఉందన్నారు మరియు అదృష్టవంతునిగా భావిస్తున్నానని తెలిపారు. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, తెలంగాణ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. రాబోయే బోనాల పండుగ సందర్భంగా అంబారీ ఊరేగింపుకు హైదరాబాద్ సిటీ పోలీస్ తరపున వెయ్యి పోలీస్ అధికారులు మరియు సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తామని తెలిపారు. ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తామని తెలిపారు. Sneha Mehra I P S D C P south zone మరియు ఆర్ వెంకటేశ్వర్లు డీసీపీ ట్రాఫిక్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
బోనాల శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ప్రఖ్యాతిగాంచిన లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఈ బోనాల సందర్భంగా ఈరోజు సాంప్రదాయంగా వస్తున్న రివాజు ప్రకారం శిఖర శిఖర పూజ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అట్లాగే ధ్వజారోహణ చేయడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు, ఇక్కడున్న లోకల్స్, మా అధికారులు, అట్లాగే ఇతర శాఖల అధికారులు అందరితో కలిసి ఈ పూజలో ఇంతటి గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖ సంతో సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు కానీ రాబో రోజుల్లో వచ్చే బోనాల బందోబస్తులన్నిటి కూడా మా శాఖ పూర్తి సన్నద్ధతతో ఉంది. అన్ని ఏర్పాట్లు చేశాం మేము. దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా ఈ బందోబస్తుల్లో పాల్గొంటారు. ట్వంటీ నైన్త్ కూడా మనకు ఇక్కడ మీకు తెలుసు, ఇక్కడ నుంచి జరిగే ప్రొసెషన్ ఏదైతే అంబారీ ప్రొసెషన్ ఉంటుందో దాంట్లో కూడా అందరం పూర్తి సన్నద్ధతతో ఉన్నాము. ఇతర శాఖలతో కలిసి కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఎటువంటి అసౌకర్యం లేకుండా చూస్తున్నాము. మరొకసారి అందరికీ బోనాలు శుభాకాంక్షలు. Thank you. And ఆలయ కమిటీ వాళ్ళ.